Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 147:13వ వచనం. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అనేక సార్లు శత్రువుకు, పరిస్థితులకు, విరోధులకు, వ్యాధులకు ఇలా అనేక వాటి కోసమై చింత కలిగి భయపడుతూ బాధపడుతూ ఉంటాము. అయితే ఈరోజు దేవుడు సెలవిస్తున్న వాక్కు, ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు. దేవుడు నీ గుమ్మముల గడియలు బలపరిచి కంచె వేసి ఉన్నాడు. మనము గడియలు వేస్తే అపవాది తీయవచ్చునేమో గాని దేవుడే వాటిని బలపరిచి ఉంటే ఇక ఎవరు కూడా తీయలేరు, లోపలికి రాలేరు. అంత మాత్రమే కాదు గాని నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. మనము మన బిడ్డలు ఆశీర్వదించబడాలని, దీవించబడాలని అనుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ప్రయాసపడుతూ ఉంటాము. కానీ దేవుడే మన పిల్లలను దీవిస్తే ఎవరు ఆపగలరు? ఆయన దీవెన శాశ్వతంగా నిలిచేదిగా ఉంటుంది. ప్రార్థన. తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో ఈ వాక్యము నెరవేర్చండి. వారి గుమ్మముల గడియలు బలపరచి వారి మధ్య వారి పిల్లలను ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరత తీర్చి ఈ దినమంతా మీ కాపుదల కంచ దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.